అలాగే గురువుగారు, చాలామంది ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అసలు ఎలా తెలుస్తుంది అంటారు?
నెగటివ్ అంటేనే వ్యతిరేక శక్తులు కూడి కలయిక. ముందు మనిషిలోనే నెగటివ్ ఉంటుంది, ఆలోచన.
ఓకే.
ఈ ఆలోచన వల్లనే మనిషి ఆలోచన మీద ప్రతి విషయాన్ని కూడా లోతుగా ఆలోచిస్తుంటే ప్రతి దాంట్లో తప్పులు కనపడతాయి. ఇప్పుడు మీరు ఒక ఫోటోని, ఒక అమ్మాయి ఫోటో, ఒక అబ్బాయి ఫోటోను, వధు వరులు ఇద్దరు ఒక ఫోటో పంపించారు. దాన్ని చూడగానే బాగుంది అనిపిస్తుంది. ఇంకొంచెం బాగా వెడల్పు చేసి చూద్దామని ఫోటోని ఎక్స్పాండ్ చేసేటట్టుకే అప్పుడేమనిపిస్తుంది, ఈ ముక్కు కొంచెం లావైందే, ఈ కన్ను కొంచెం ఇట్లందే, ఇక లోపాలు ఎత్తుక్కుంటున్నట్టే. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో చేరడానికి ఫస్ట్ కారణం మనస్సు.
ఓకే.
కనపడింది, కంటికి కనపడింది వైపుకంతా, అంటే కంటికి కనిపించిన వైపుకి నువ్వు వెళుతూ ఉంటే నీ లైఫ్ ప్రశాంతత ఉండదు. అంటే బజార్కి వెళ్ళాం, బజార్లో అనేక రకమైన వస్తువులు కనపడుతుంటాయి. ఆ కనిపిస్తున్న వస్తువుల్లో ఇది మన వాకిట్లో బాగుంటుంది కదా అని అనుకోకుండా ఒక ఉండకూడనటువంటి వస్తువు ఒకటి తెచ్చి వాకిట్లో పెట్టాను. అక్కడ ఒక గుమ్మడికాయ ఉండాల్సిన చోట్లో మీరు ఒక ఇదేదో బాగుంది కదా అని ఒక రాక్షసుడి బొమ్మ లాంటిది తెచ్చిపెట్టారనుకోండి, ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ వాకిట్లోకి వస్తుంది. వాకిట్లో మొండెము లేనటువంటి, అంటే కింద భాగం లేకుండా తల అంటిస్తుంటారు కొంతమంది. మీరు చూసారో లేదు, జింక, ఏనుగులు, రాజులు కూడా వేటకు పోయి తలలు నరికి పులులు పెట్టుకున్నాం, రాజ్యాలే నాశనం అయిపోయినాయి.
అవును.
చెక్కతో చేసినవి ఏవైనా సరే ఆ సగభాగాలు అది వీళ్ళని అట్రాక్ట్ చేస్తాయి.
ఓకే.
కొన్నిసార్లు ఆ అట్రాక్షన్స్కి మనం భర్త నో అన్న భార్య ఏమండి ఏం కాదులేండి విన అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ ఆడవాళ్ళ ఇష్టాన్ని వ్యతిరేకించలేని వాళ్ళల్లో అనేక మంది మనం కూడా పడిపోతుంటాం ఎంత తెలిసినా. సో సెంటిమెంటల్గా ఏంటంటే ఏనుగు వినాయకుడే కదా అన్నారనుకోండి, పోనిద్దు అనుకుంటాం, తీసుకొచ్చి సగం తల మాత్రమే అంటించి పెడతారు. అది తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ తెస్తుంది.
ఓకే.
బయటకు వెళ్ళి వచ్చిన తదుపరి వాకిట్లో చెప్పులు తీసుకొచ్చి నేరుగా గుమ్మం దగ్గర పెడతారు. ఆ గుమ్మంలోంచి తక్షణం ఆ గుమ్మం లక్ష్మీదేవి, నీవు ఎప్పుడైతే చెప్పులు తీసుకొచ్చి గుమ్మం దగ్గర అట్లా వదిలేవో ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ గుమ్మానికి లక్ష్మీదేవి మీదకి ఈ నెగిటివ్ ఎనర్జీస్ వెళ్తాయి.
ఓకే.
మంచి తళతళలాడే కొత్త అద్దం తీసుకొచ్చి అక్కడ పెట్టి దుమ్ము వేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆ డస్ట్ అంతా దానికి పట్టితే అద్దం మంచిదే కానీ డస్ట్ పట్టేసింది.
కానీ
అట్లా లక్ష్మీదేవి గుమ్మంలో ఉన్నప్పుడు ఆమె ఏంటంటే శుభస్కరంగా ప్రతిరోజు, అందుకే ప్రతిరోజు గడపని శుభ్రపరిచి పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో రాదు.
శుభ్రం పరిచి పసుపు రాసి. ఓకే.
ఇంకా కొన్ని వస్తువులు చాలామంది తెలియక చేసేది, ఎవరో ఇచ్చారని చెప్పేసి ఈ యొక్క గుర్రపు నాడాలు తెస్తారు.
అవును.
ఈ గుర్రపు నాడ తెచ్చుకోవడం తప్పు కాదు, అది లక్ష్మీకరమే. ఎందుకంటే వాజస్వపాదం అని, వాజం అంటే గుర్రం, ఆ గుర్రానికి పెట్టే నాడ లక్ష్మీదేవి అని చెప్పింది ఇనువైనా కానీ.
ఓకే.
కానీ దాన్ని ఎక్కడ పెట్టాలి అనేది తెలియక ఈ నాడాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారంటే కరెక్ట్గా లక్ష్మీదేవి గుమ్మానికి దాన్ని చీలవేసి కొట్టేస్తారు, ఫిక్స్ చేస్తారు.
ఓకే.
అలా చేయకూడదు. మీరు ఒక వ్యక్తితో ఒక కాన్వర్జేషన్ చేశారు, మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాడు ఏదో బజార్లో లేదో ఉద్రేకపూరితమైన వాతావరణం జరిగింది. ఆ ఉద్రేకపూరితమైన వాతావరణంలో మాట్లాడిన తర్వాత మీ ఇంటికి అక్కడి నుంచి 10 నిమిషాలు లేదా అరగంట, 1.5 గడియ సేపు మీరు ఇంటికే రాకూడదండి. ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇది 100%, 100 కూడా కాదు, 100 and 150% జరిగింది. నేను ఒక వ్యక్తికి చెప్పాను, ఇలా మీరు బజారుకి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక ఉద్రేకమైనటువంటి సంఘటన, ఏదో డ్రైవ్ చేసుకుంటున్నాం అరుచుకుంటున్నాం ఉన్నప్పుడు ఆ వెంటనే మీ ఇల్లు దగ్గరలో 1.5 గడియ లోపల మీ ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళొద్దు అని. ఏమండి ఏమవుతుంది అన్నాడు. వెళ్ళొద్దు అన్నాను. వెళ్ళి చూస్తే నీ టైం బాగుంటే మామూలుగానే ఉంటాయి.
ఓకే.
ప్రతి ఒక్కరికి గ్రహాల టైం బాగాలేనప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చినప్పుడు దాని కథ ఏంటో నీకు తెలుస్తుంది అన్న. అయితే నా టైం ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి అన్నాడు. ఈరోజు గలవబడతాను అనుకోండి, ఎట్లా ఉంటుంది అనేది నేను ఎట్లా తెలుసుకోవచ్చు అంటే దానికి కొన్ని చిన్న ఎలా ఎలా తెలుసుకోవచ్చు అని, నీ తారాబలం, నీ గ్రహస్థితిలో ఏలినాడు శని, అర్ధాష్టమ శని, నీచ శని, అష్టమ కుజ దోషం, నీచ దోషం, అష్టమ కుజ నీచ దోషం, ఇట్లాంటి కొన్ని కొన్ని నా వాక్స్థాన శని, వాక్స్థాన కుజదోషం, శని దోషం, అట్లాగే వాక్స్థాన శని దోషం, వాక్స్థాన కుజదోషం, ఇట్లాంటి దోషాలు, గురుదోషాలు, ఇట్లాంటి గురు చండాల దోషాలు ఇటువంటివి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఈ గొడవంతా ఎందుకు అనుకుంటే ఆ గడియన్నర అంటే 24 + 12 36 నిమిషాలు వదిలేసి ఇంటికి వెళితే ఏ గొడవ ఉండదయ్యా అన్న తర్వాత విని క్యాజువల్గా అయిపోయినాడు.
ఓకే. గన్.
నాకు ఎప్పుడు బ్యాడ్ టైమ్స్ ఉన్నాయని ఏదో అడిగాడు, చెప్పేశాను, అయిపోయింది. తర్వాత ఒక 6 నెలలకి నాకు ఫోన్ చేశాడు అనుకోకుండా.
ఓకే.
ఏంటోనండి ఈ వారం నుంచి అస్సలు ఇంట్లో పరిస్థితులు బాగుండట్లేదు, ఏది ఎత్తుకున్నా భార్యాభర్తల మధ్య ఉత్త పుణ్యానికి కలహాలు వస్తున్నాయని. వారం అన్నాడు కాబట్టి వారం ముందు నుంచి ఎప్పుడు బయటకు వెళ్ళాను, వారం ముందు ఎవరితోనో తగువ పెట్టుకున్నావా అని అడిగాను. ఏదైనా ఫెరోషియస్ సంఘటన జరిగిందని గుర్తు చేసుకొని, అవునండి వారం ముందు మీరు చెప్పినా కాబట్టి గుర్తు వచ్చింది, అప్పుడు కూడా మీరు అన్నారు నాతో, వారం ముందే కరెక్ట్గా ఒక స్నేహితుడితో అనవసరంగా ఒక దగ్గర గలబడ్డాను.
అదే.
వెంటనే ఇంటికి ఎంతసేపు వచ్చాను, టైం అన్ని క్యాలిక్యులేట్, వారం కింద కాబట్టి ఫోన్ కూడా ఉంది, అన్నీ అంటే ఫోన్ కన్వర్సేషన్ ఇవన్నీ ఉన్నాయి.
కన్వర్జేషన్.
కరెక్ట్ టైం చెప్పాడు, తీసి గ్రహం చూపించాను. ఆ రోజు రావడము ఆ రోజు సాయంత్రం లోపల భార్యతో తగు, ఆ తర్వాత తమ్ముడితో తగు, అన్నగారితో తగు, అత్తగారులతో తగు, ఇంకెవరో ఎవరితోనో ఉత్తపుణ్యానికి తగాదాలు వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
సహజంగా నేను చాలా స్మూత్ అండి, నేనైనా మాట్లాడుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మంచివాళ్లే మనుషులు, కానీ ఈ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ చేత మాట్లాడిస్తుంది. అందుకని ఇది మనకి ఒంట్లోకి చేరిపోతుంది. బయటకు వెళ్ళినప్పుడు రకరకాల ఇవి ఉంటాయి.
హ్మ్.
మన ఒళ్ళు ఒక మ్యాగ్నెటిక్ లాంటిది, చెప్పాలంటే అయస్కాంతం లాంటిది.
అయస్కాంతం లాంటిది.
మెంటల్గా వెరీ స్టేబుల్గా ఉన్నారనుకోండి, పక్కనోడు ఏం మాట్లాడుకుంటే మనకేం జానేదో అనుకుంటున్న వాడికి కొద్దిగా తక్కువగా అంటుకుంటాయి.
హ్మ్.
పక్కనోడి మాటలు వినాలని ఆసక్తి పెరిగిందనుకోండి, ఎక్కువగా అంటుకుంటాయి.
ఓకే.
అవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి ఇంటికి. బజార్లో ఇప్పుడు మీరు తరచూ వింటుంటారు, నేను ఇవాళ మా ఫ్రెండ్ ఇంట్లో అయినా నా ఫ్రెండ్ భార్య ఎంత గౌరవిస్తుంది వాళ్ళ భర్తని, నువ్వు అసలు ఉన్నావు అని భార్యతో కలపబెట్టు. ఏమైనా అంటుంది, వాళ్ళు చూడు పలానా ఆయన చేసి. ఎందుకు వస్తున్నాయి ఇవి? మీ ఇంట్లో వాళ్ళ ఇంటి టాపిక్ మీ ఇంట్లో ఎందుకు వస్తుంది అంటే నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళినప్పుడు మనసు ప్రధానం.
ఓకే.
సో మనసు నిర్మలంగా ఉండడానికి కోసమే మన వాళ్ళు ధ్యానం అని ఒకటి పెట్టారు.
హ్మ్.
ఈ ధ్యానానికి అట్లాగే భజనకి పూజకి కూడా మంచి అర్థాలు ఉన్నాయి, అది మనం చర్చించుకుందాం. ఈ నెగిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? అందుకే ఫస్ట్ వాకిట్లోకి రాగానే కాళ్ళు కడుక్కోవాలి, శుభ్రంగా కాళ్ళు శుభ్రపరచుకోవాలి, చేతులు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి.
హ్మ్.
అండ్ వీలైతే కొద్దిగా నీరు నోట్లో వేసి గాగ్లింగ్ శుభ్రంగా పుక్కిలించి ఉమ్మేసి ఈ వేలుతో జస్ట్ నీళ్లు తీసుకొని కన్ను బొమ్మలు ఇట్లా తుడుచుకొని ఇంట్లోకి వస్తే ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి రావు.
హ్మ్. ఓకే.
సింపుల్ రెమెడీ, దీనికి ఏం పెద్ద ఖర్చు లేదు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నానండి, మరి నేను ఎలాగండి నేరుగా లిఫ్ట్ ఎక్కి ఇంటి ముందుకు పోతాను?
యాహ్! అవునండి.
అపార్ట్మెంట్లో కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటాయని కింద వాటర్ ట్యాప్ పెట్టి చక్కగా ట్యాప్ కడగడానికైనా వాటర్ ట్యాప్ పెడతాడు శుభ్రంగా.
హ్మ్. అవును.
మీరు అక్కడే ఇంకా చెప్పాలంటే అపార్ట్మెంటే సౌఖ్యం, ఇండిపెండెంట్ హౌస్ కన్నా బయట బకెట్తో నీళ్ళు పెట్టాలి.
హ్మ్.
అపార్ట్మెంట్లో శుభ్రంగా ఒక ట్యాప్ ఉంటుంది, కాళ్ళు కడుక్కోవచ్చు, నీళ్ళు పుక్కిలించేసి కళ్ళు తుడుచుకొని చక్కగా లిఫ్ట్ ఎక్కితే మీతో పాటు అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కూడా రక్షింపబడతారు.
హ్మ్.
సో కాబట్టి లేదు సౌలభ్యం అనాలని లేదు, అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు కూడా కింద ట్యాప్ పెడుతున్నారు అనేది సత్యం.
ఓకే.
సో అలా బయట నుంచి ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఫస్ట్ చూసుకోవచ్చు. అథవా బై మిస్టేక్ మెమరీ లాస్తో ఇంట్లోకి వచ్చేసిన అమావాస్య నాడు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఓం హ్రీం క్రోం సహస్రార హుం ఫట్ స్వాహ, ఇది నరదృష్టికి సంబంధించినటువంటి ఒక మంత్రం.
హ్మ్. హ్మ్.
ఓం హ్రీం క్రోం సహస్రార హుం ఫట్ స్వాహ.
యాక్చువల్గా ఇది సుదర్శన మంత్రం చాలా పెద్దది. నరదృష్టి పోయేందుకు శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమ పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర పెద్ద మంత్రం. సో అంత మంత్రాన్ని చెప్పుకోవడానికి అవకాశం ఒకవేళ రాకపోతే ఇబ్బందులు ఇవన్నీ పట్టుకొని ఓం ఆం హ్రీం క్రోం, ఆమ్ అనేది యాడ్ చేసుకోవాలి ముందు.
ఓకే.
ఆం హ్రీం క్రోం సహస్రార హుం ఫట్ స్వాహ అని చెప్పి ఒక నిమ్మకాయను కోసి చక్కగా పసుపు కుంకుమ అద్ది గుమ్మానికి అటు ఇటు పెడుతుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ క్రమంగా తొలగిపోతూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు మీకు క్రమక్రమంగా క్రమక్రమంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటే ధనం స్థిరమవుతుంది, ఆర్థికంగా బాగుండడమే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, అనవసరమైనటువంటి అనారోగ్యాలు, బీపీలు రైజ్ అయిపోవడాలు, ఇటువంటి ఇన్సిడెంట్లు కూడా తోడు చేసుకో. అయితే ముఖ్యంగా దీనికి కావాల్సింది ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీకి మనసు కారణం అని చెప్తున్నాను కాబట్టి ధ్యానం అనేది నీకు బయట ఉన్నటువంటి రస్ట్ని ఇంట్లోకి రానిది.
ఓకే.
ఆ తుప్పు పట్టినటువంటివన్నీ మైండ్లో వేసుకోకూడదు. ఇప్పుడు మనం గుడికి వెళ్ళాం, గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో రకరకాల బాధలతో వస్తారు. ఒకరు రుణ బాధలు ఉంటాయి, ఒకరికి రోగ బాధలు ఉంటాయి, ఒకరికి పిల్లలకు సంబంధించిన బాధలు ఉంటాయి, ఒకరికి పిల్లలు పుట్టలేదనే బాధ ఉంటాయి, ఒకరికేమో నాకు అసలు డబ్బులు ఇల్లు కుదరలేదనే బాధలు ఉంటాయి. ఈ రకరకాల డిజైర్స్తోనూ రకరకాల బాధలతోనూ టెంపుల్కి వస్తారు. ఈ టెంపుల్ చుట్టూ వీళ్ళు ప్రదక్షిణం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ కోరికలు కొంతమంది మనసులో పెట్టుకొని తిరుగుతుంటారు. మీరు గమనిస్తే కొంతమంది బయట తిరుగుతూ దేవుడా దేవుడా నాకు నా బిడ్డలను బాగా చేయి స్వామి, నాకు ఇక్కడ చేయి స్వామి అని వాళ్ళతో క్లోజ్గా ఫాలో అవుతుంటే వినపడుతుంటాయి. వాళ్ళు ఇంకో తాత్వం పెట్టుకో, నా బిడ్డను బాగా చేయని పెట్టు. ఇవి కొంతమంది మనసులో చెప్పేవి. మీరు ధ్యానం పెట్టుకొని తిరుగుతున్నప్పుడు నేను ఏ గుడికన్నా వెళితే నాకు బాగా వినపడేది ఏంటంటే, కళ్ళు మూసుకొని ప్రదక్షిణ చేస్తుంటాను, విపరీతమైన క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళామనుకోండి, చిన్నగా ఎవరితో సంబంధం లేకుండా మనం కళ్ళు మూసుకొని నడుస్తూ ఉంటే కొంతసేపటికి ఈ ట్రాన్సెస్ ఏదైతే మన చుట్టూ ఉన్నాయి కోరికలు, మీరు నమ్మరు. మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు వంకాయలు, బెండకాయలు, కూరగాయలు నడుస్తుంటారు చూసారా, విన్నారు కదా ఎప్పుడైనా?
విన్నాను.
వంకాయలు 10 రూపాయలు, టమాటాలు 5 రూపాయలు అని అరుస్తుంటాడు వాడు. అట్లా నాకు ఈ బాలాజీ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ యొక్క జనాలందరూ కూడా ఈ కోరికలు చిట్టాలు వినపడడంతో అవి వాళ్ళు బయటకు చెప్పకపోయినా నా కళ్ళు మూసుకొని నా ధ్యానంలో ఉన్నప్పుడు ఈ కోరికల చిట్టాలు ఎక్కువ కనపడుతున్నాయి.
కోరికలు.
సో మీరు నిజమైనటువంటి మీకు కోరికలు తీరాలి అంటే, ఈ నెగిటివ్ ఎనర్జీస్ కూడా పోవాలి అంటే అది ఏ గుడి అయితే ప్రశాంతంగా జనము లేకుండా ఉన్నారో మీరు ఆ గుడికి వెళ్ళండి.
హ్మ్. ఓకే.
ఎవ్వరు లేనటువంటి సింపుల్గా ఉన్న గుడికి వెళ్ళండి. అక్కడ భక్తుల ఆర్భాటం కోసం ఉండద్దు. మీరు వెళ్ళి ప్రదక్షిణ చేసి రండి, డెఫినెట్గా ప్రశాంతత వస్తుంది. మీరు ఏ ఫిలిం నగర్ టెంపుల్కి వెళ్ళి ఫేమస్ ఫేమస్ ఫిలిం నగర్ అని పోయినారనుకోండి, ఫేమస్ కోరికలకి, కానీ కోరికలు తీరేది వాళ్ళ జన్మతః జాతక బలంతో నెరవేరుతున్నాయో లేకపోతే దైవానుగ్రహంతో నెరవేరుతాయో తెలియదు, కానీ మెంటల్ పీస్ ఉండదు.
హ్మ్.
మీరు అదే ప్రశాంతంగా ఏ కిషన్ బాగ్లో ఒక దేవాలయం ఉంటుంది, ఎవ్వరు పెద్దగా తెలియదు, అటువంటి గుడి లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ప్రదక్షిణ చేసి రండి, చాలా నిర్మలంగా ఉంటుంది.
హ్మ్.
బిర్లా మందిర్కి పోయిందనుకోండి, జనం విపరీతంగా ఉంటారు.
అవును.
అదే బిర్లా మందిర్ కాకుండా మళ్ళీ ఇంకెక్కడైనా కింద ఇంకొక మందిరంలోకి వెళ్ళారనుకోండి, జనం లేని చోటకి చాలా తక్కువ, అంటే ఎక్కడో వీధుల్లోనే ఎక్కడో నల్లపోచమ్మ గుడులు అక్కడక్కడ కడతారు, చిన్న వినాయకుడి గుడి, లేదో ఏ కాలనీలో డెడ్ ఎండ్లోనో కడతారు.
అవును.
అటువంటి గుడికి వెళ్ళినప్పుడు మంత్రప్రతిష్టతో జరిగినటువంటి దేవాలయం అయితే మీరు వెళ్ళినప్పుడు తెలియని ప్రశాంతత కనపడుతుంది, మొదటి రోజే కనపడుతుంది, చాలా ప్రశాంతంగా ఉంది గుడిలోని.
హ్మ్.
మీరు ఇంకొకటి కూడా, మీరు నెక్లెస్ రోడ్లో మీరు వెళ్తే ఆ సంజీవయ్య పార్క్ రైల్వే స్టేషన్కి కొంచెం ముందు లెఫ్ట్ సైడ్లో ఒక గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి శివాలయం అన్నీ ఉంటాయి.
ఓకే.
డిస్టర్బెన్స్ అన్నది అస్సలు ఉండదు. నిజంగా వెళ్ళి హాయిగా ప్రదక్షిణ చేసి దేవుడి ముందు ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవడానికి అత్యంత అనువైన ప్రదేశం.
ప్రదేశం.
రాత్రిపూట మాత్రం అక్కడ నివాసయోగ్యం కాదు కాబట్టి ఎవ్వరూ అక్కడ పెద్దగా ఉండరు.
హ్మ్.
ఎందుకంటే అది ఎందుకనో ఆ ఏరియా అక్కడ రాత్రిపూట అది అంతగా ఉండదు.
ఓకే.
ఏదైనా ఉంటే సాయంత్రం 5-6 లోపలే అంతే. ఆ తర్వాత గుడికి దీపారాధన చేసి ఎవరో ఒకరు ఎవరో ఉంటుంటారు. కానీ పగటిపూట వెళితే ప్రశాంతంగా ఈశ్వరుని దర్శించుకొని అభిషేకం చేసుకొని హాయిగా చేసుకోవచ్చు. నవగ్రహాలు ఉంటాయి, తిరగచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు తక్కువ ఉంటారు.
ఓకే.
భక్తులు ఎక్కువగా ఉన్న దగ్గర బాగా ఉంటుంది అనుకోవడమే పెద్ద భ్రమ.
హ్మ్.
మీరు అక్కడ 10 మందిలో ఉంటారు, అక్కడ ఏదన్నా మీకు మీ అదృష్టం బాగుండి మీకు కావాల్సిన ఏమంటారంటే వ్యాపారంలో మనం చెప్తారు చూసారా, ఆధ్యాత్మికతకు నిలవైనటువంటి దేవాలయాలు కావు. అది ఫిలిం నగర్ సన్నిధానం అనుకోండి, బిర్లా మందిర్ అనుకోండి, లేకపోతే ఇంకొక పెద్దమ్మ తల్లి టెంపుల్ అనుకోండి, మీరు ఏ టెంపుల్స్లో అయినా సరే అక్కడ దైవం ఉండొచ్చు, కానీ వీళ్ళ మొర వింటున్నాడని నేను అనుకోవట్లా. ఈ గోల ఎక్కువైపోయి ఆయన ఎక్కడో ఇంకో దగ్గర కూర్చో ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, ఎప్పుడో నైవేద్యం పెట్టే టైంకి ఉంటాడు, మిగతా టైంలో పారిపోతాడు. ఇక్కడ మాత్రం దేవుడు నిశ్చయంగా ఉంటాడు. ప్రశాంతత ఎక్కడ ఉంటుందో భగవంతుడు. అప్పుడు మనం ఒక క్వశ్చన్ వేసుకోవచ్చు, అంటే మన కోరికలు వినకుండా పారిపోతే దేవుడు ఎందుకు అవుతాడు అంటే, దేవుడు పారిపోడు, మీ న్యాయబద్ధమైన కోరికలు తీరే మార్గాన్ని చూసేసి వెళ్ళిపోతాడు అంతే.
అక్కడ దేవుడు.
సో కాకపోతే మీకు ప్రశాంతత కావాలి అంటే అటువంటి గుడికి వెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి రేపు నుంచి మళ్ళీ అక్కడ ప్రశాంతత చెడగొట్టేస్తారు. మళ్ళీ ఓ ఈయనే చెప్పారు కదా, ఏదో బాగుంది కదా అని అక్కడికి వెళ్తారు. వెళ్ళిన వాడికి ఒక ఇద్దరికి బాగా కలిసి వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇదే ప్రచారం సోషల్ మీడియా వేదికగా మళ్ళీ ఎంత పవర్ఫుల్గా ఉందంటే, ఒక సాధారణమైనటువంటి మహిళను చూడండి, మోనాలిసా ఎవరు అమ్మాయి, పాప మా అమ్మాయి వ్యాపారం చేసుకోలేకుండా చేసేసారు.
మళ్ళీ అలానే. అవును.
పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అమ్మాయి. పార్ది గ్యాంగ్ అని ఈ మధ్య దొంగతనాలకు పాల్పడేటువంటి తెగ పాపం. నిజంగా వాళ్ళ దొంగతనాలు కాదు, వాళ్ళలో కొంతమంది దొంగతనాలు. వాళ్ళు ఒకప్పుడు బ్రిటిషర్లను ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, రాజులకు సహాయం చేసినటువంటి ట్రైబల్స్ పాపం. ఆ అమ్మాయి పాపం అన్యాయంగా, అమ్మాయి ఎవడో సోషల్ మీడియాలో పెట్టడం, అమాయకంగా అమ్మాయి ఏదో ఏదో చెప్పడం, పాపం ఆ అమ్మాయి జీవన విధానం జడగొట్టినట్టే కదా. అంటే ప్రశాంతత, అమ్మాయి నిజంగా ప్రశాంతంగా ఉన్న అమ్మాయి ప్రశాంతత నాశనం చేసేస్తారు. సో ఈ సోషల్ మీడియా పరిధిగా కనుక వెళుతుంటే ఖచ్చితంగా మంచి అవుతుంది, పరిధి దాటితే కూడా అంతే అవుతుంది.